ఈ ప్రపంచంలో ఎక్కడ ఏ మూల ఏం జరిగినా అది క్షణాల్లో అందరికీ చేరిపోతుంది. ప్రస్తుతం పాకిస్తాన్లో ద్రవ్యోల్బణం తీవ్ర స్థాయిలో ఉండటంతో ఆ దేశ ప్రజలు నిత్యావసర వస్తువులు కొనుక్కునేందుకు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. Petrol ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఆ దేశ పౌరుడు రూపొందించిన ఓ వెరైటీ బైక్ చాలా మందిని ఆశ్చర్యపరుస్తోంది. ఆ బైక్ మీద ఇద్దరు ముగ్గురు కాదు, ఏకంగా ఐదుగురు ఒకేసారి ప్రయాణం చేయొచ్చు. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో ఈ వీడియో షేర్ అయింది. వైరల్ అవుతున్న వీడియోలో ఓ బైక్ను చూపించారు. ఆ బైక్ చూడటానికి వెరైటీగా కనిపిస్తోంది. నిజానికి అది పాత మోడల్ బైక్. అయితే దానిని తమకు అనుకూలంగా మార్చుకున్నారు. దాని సీటును పొడవుగా మార్చేశారు. రెండు చక్రాల మధ్య దూరాన్ని పెంచారు. ఈ మోడిఫైడ్ బైక్పై ముగ్గురు కాదు, ఏకంగా ఐదుగురు సులభంగా కూర్చుని ప్రయాణం చేయవచ్చు. ఈ మోడిఫైడ్ బైక్ను చూసిన ప్రజలు ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. వైరల్ వీడియోని ఇప్పటివరకు 1,00,000 మంది వీక్షించారు. వేలాది మంది వీడియోని లైక్ చేశారు. నెటిజన్లు ఫన్నీ కామెంట్లు చేశారు. నలుగురు భార్యలు కలిగిన వ్యక్తి ఈ బైక్ను రూపొందించి ఉంటాడు. Pakistan కి చెందిన Hayabusa bike model, Pakistan technology అమోఘం. వామ్మో, ఇది 1 కిలోమీటర్ అయినా వెళ్తుందా? ఇలాంటివి Pakistan లో మాత్రమే తయారవుతాయి అంటూ నెటిజన్లు కామెంట్లు చేశారు.